Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి చూసినట్లయితే సెప్టెంబర్ మాస ఫలితాల్లో వృశ్చిక రాశి వారికి ఈ యొక్క విశాఖ నాలుగో పాదము, అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు వృశ్చిక రాశి వారి. కాబట్టి వృశ్చిక రాశి వారి మొత్తం మీద గురుడు సప్తమ స్థాన సంచారము, అట్లానే శని వక్రగతి తృతీయ తృతీయంలో స్థాన సంచారము, రాహు పంచమ స్థాన సంచారము, అట్లాగే అష్టమంలో కుజుడు, బుధుడు భాగ్యమైనటువంటి, అట్లనే రవి దశమస్థాన సంచారము, అట్లనే శుక్రుడు కేతువు ఏకాదశ స్థాన సంచారము. ఈ యొక్క సంచారం చూసుకున్నట్లయితే మొత్తం మీద వృశ్చిక రాశి వారికి శని అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది రాబోయే కాలం నవంబర్ వరకు కూడా. కాబట్టి శని అనుగ్రహం వల్ల ధనాదాయం బాగుంటుంది. ఎక్కడ వెళ్ళినా కూడా మంచి సత్కీర్తి, బంధుమిత్ర అభినందనలు కలుగజేసే అవకాశం ఉంటుంది. ఈ యొక్క రాహు పంచమస్థాన సంచారం వల్ల ముఖ్యంగా సంతానంతో చికాకులు కలుగుతాయి. అట్లానే ఇవి కలత్రం అంటే వివాహ సంబంధాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి వివాహ సంబంధాలు కొంత అనుకూలమైనటువంటి మాసంగా గోచరిస్తుంది. అట్లాగే ఈ యొక్క వృశ్చిక మాసంలో వృశ్చిక రాశి వారు ముఖ్యంగా ఈ యొక్క బుధుడిని తీసుకున్నట్లు కానీ గురువు తీసుకున్నట్లయితే సప్తమ స్థాన దృష్టి వల్ల స్థిరాస్తులు లాభం పొందుతారు. అట్లాగే కార్యసిద్ధి కలుగుతుంది. శరీర సౌఖ్యము, ఆరోగ్యము, అధికార దర్శనము, అధికారుల వల్ల సంపూర్ణమైనటువంటి ఆనందము కలుగుతుంది. కాబట్టి అధికారుల వల్ల రాజం అంటే మనకి మీకు ప్రభుత్వోద్యోగులు కానీ, ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వారు కానీ అత్యద్భుతాలు పొందుతారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు. అట్లనే కుజుడు వీరికి అష్టమ స్థాన సంచారం వల్ల రుణ రోగ బాధలు కొంత ఎక్కువగా ఉంటాయి. కార్య ప్రతికూలత, అగౌరవం, ఎక్కడ వెళ్ళినా మిమ్మల్ని హీనంగా చూసేటువంటి వారు ఉంటారు. శ్వాసకోశ సంబంధ సమస్యలు ఉన్నాయి. కాస్త జాగ్రత్తగా ఆరోగ్యాన్ని చూసుకోవడం అనేది చాలా మంచిది. ముఖ్యంగా మళ్ళీ కూడా వృశ్చిక రాశి వారికి బుధుడి యొక్క సంచారం చూసుకున్నట్లయితే కొంత అలసత్వము, అపకీర్తి, భోజనహాని, అసౌఖ్యం, అలసత్వం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలో అలసత్వం వహించకండి.
ఇర్రెస్పాన్సిబిలిటీ అనేటువంటిది ఉండకుండా చూసుకోండి. బాధ్యతాయుతంగా వెళ్ళండి. బాధ్యతాయుతంగా ప్రతి ఇంట్లో కానీ బయట కానీ వ్యవహారాలు చక్కబెట్టుకోండి. ఎప్పుడైతే బాధ్యతగా ఉంటారో మిమ్మల్ని గుర్తిస్తారు, అప్పుడే మిమ్మల్ని దగ్గర తీసుకుంటారు. అట్లనే భోజనం తినేటప్పుడు కూడా ఏది అతిగా తినకండి, విషాహారం అయిపోయి అనారోగ్యం వస్తుంది. ఎంతవరకు తినాలో అంతవరకే తినండి. అది భోజనానికి సంబంధించిన నియమనిష్టలు ఉండాలి. ఎంత అంతేగాని ఇది బాగుంది కదా అని ఒక పదిసార్లు వేసుకోవడం వల్ల లేనిపోని రోగాలు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి ఆరోగ్యాన్ని కూడా చక్కబెట్టుకోవడం మంచిది. అట్లానే సుఖశాంతులు, కీర్తివృద్ధి, ఇష్టకార్య సిద్ధి. మీరు ఎక్కడెక్కడైతే ఇష్టకార్యాలు ఉన్నాయో అవన్నీ నెరవేరుతాయి. కార్యలాభం, తేజోవృద్ధి, అనేకమైనటువంటి కార్యలాభం ఉంటాయి. ప్రథమార్థంలో వినాయక చవితి రోజుల్లో అత్యద్భుత ఫలితాలు ఉన్నాయి కాబట్టి వినాయక చవితి తర్వాత కొంత ప్రతికూలమైన వాతావరణం ఉంది కాబట్టి లక్ష్మీదేవి సహితంగా లక్ష్మీ గణపతి హోమాన్ని కానీ, సంకష్టహర చతుర్థి రోజు రాబోయే చతుర్థి రోజు కానీ, ఈ యొక్క వినాయక చవితుల రోజు రోజుల్లో కానీ చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి స్పందన కలుగుతుంది. ముఖ్యంగా సినీ రంగ వర్గంలో ఉండేటువంటి వారికి చాలా అత్యద్భుతమైనటువంటి కాలము. వ్యాపారంలో ఉండేటువంటి వారికి కూడా కొంతవరకు లాభం చేకూరే అవకాశము, రాజకీయ నాయకుల్లో కూడా అనుకూలమైనటువంటి మాసంగా గోచరిస్తుంది. విదేశీ వ్యవహారాలు ఉండేటువంటి వారికి విదేశాల్లో కొంత కీర్తి ప్రతిష్టలు లాభిస్తాయి. అక్కడ వాళ్ళు ఉన్న చోటనే కొంత కీర్తిని పొందుతారు. కాబట్టి ఇటువంటి మంచి మాసంగా గోచరిస్తుంది వృశ్చిక రాశి వారికి. మొత్తం మీద వృశ్చిక రాశి వారు చాలా ఆనందదాయకంగా పూర్వార్ధం గడుస్తుంది, ఉత్తరార్ధం కూడా అలానే ఉంటుంది. కానీ మిగతా ఒక్క రెండు గ్రహాలు ప్రతికూల వాతావరణం వల్ల ఉండటం వల్ల కొన్ని సానుకూలమైన స్పందన రావట్లేదు. ముఖ్యంగా శుక్రుడి అనుగ్రహం వల్ల కలగడం కోసం లక్ష్మీ ఆరాధన, లక్ష్మీ గణపతి స్తోత్రమాలిక, అట్లా లక్ష్మీ గణపతి జపం చేసుకోవడం కానీ హోమం చేయటం కానీ అత్యద్భుత ఫలితాలు గోచరిస్తాయి. మొత్తం మీద ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ యొక్క లక్ష్మీ అనుగ్రహం కలగటానికి కానీ ఏదైనా బొబ్బర్లు, తెల్ల బొబ్బర్లు ఏవైతే ఉంటాయో ఆ ఉడికిచ్చి వినాయక చవితి నైవే యొక్క మాసంలో వినాయక చవితి నవరాత్రుల్లో కనుక నైవేద్యం పెట్టినట్లయితే అత్యద్భుతాలు పొందుతారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు కూడా. శుభం భూయాత్, మంగళం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం మకర రాశి చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అట్లానే శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు. ఈ యొక్క మకర రాశికి శని సంచారం వల్ల జన్మతః వక్రగతి ఉన్నాడు కాబట్టి కొంతవరకు మకర రాశి వారికి వాహనాలు నడిపేటప్పుడు ముఖ్యంగా చెప్పేది మరొక్కసారి చెబుతున్నాను, ఇదివరకు కూడా చెప్పాను వీడియోలో, పోయిన మాసం కూడా.
జాగ్రత్తగా వాహనాలు నడపండి. చేతులు కాళ్ళకి కింద పడే అవకాశం ఉంటుంది కాబట్టి జా జాగ్రత్తగా నడవండి ఇంట్లో కూడా అని చెప్పన్నాను. మళ్ళీ కూడా చెప్తున్నాను, కాళ్ళు చేతులకి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా నడవండి. వాహనం నడిపేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లుగా ఆలోచన చేస్తూ నడపండి. అంటే సరైన రీతిలో కాన్సన్ట్రేషన్ చేసి దేని మీద ధ్యాస పెట్టకుండా. అట్లానే రాహు మూడులో ఉండడం వల్ల కొంతవరకు వీళ్ళ సహాయ సహకారాలు పొందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ అత్తువని ఉమ్మేసేసి పక్క జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటివరకు వీళ్ళు మంచివాళ్ళుగా గోచరిస్తారు, వాళ్ళకి ఒక్కసారిగా వీళ్ళు చెడ్డవాళ్ళు తయారవుతారు. ఎందుకు అంటే ఇంట్లో ఇంట్లో వాళ్ళు కూడా అలానే ఉంటారు. కానీ మూడులో రాహు ఉండడం వల్ల విదేశీకి సంబంధించిన వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అట్లాగే గురువు పంచమస్థాన సంచారం వల్ల కీర్తి ప్రతిష్టలు, గురుత్వం అనేటువంటిది బాగా ఉంది, అభివృద్ధి అనేది ఉంది, దేవానుగ్రహం ఉంది. అట్లానే కొన్ని ఐశ్వర్యం కూడా కలిగే అవకాశం ఉంటుంది, కార్యానుకూలం కలుగుతుంది, కీర్తి ధనలాభాలు అత్యధికంగా మకర రాశి వారికి ఉన్నాయి. అట్లానే మనోవాంఛా ఫలసిద్ధి, మనస్సులో ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా మంచి చేకూరుతుంది. అనుకోగానే కళ్ళు నెరవేరుతాయి కొంతవరకు శీఘ్రగతిన. అట్లనే కుజుడు ఆరులో సంచారం వల్ల ముఖ్యంగా పుణ్యకార్య నిర్వహణ, సత్కాలక్షేపము, ధనధాన్యాభివృద్ధి, ఇష్టకార్యసిద్ధి, ఇట్లాగే కీర్తి కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కాబట్టి కుజుడు వల్ల రుణం ఏదైతే తీసుకున్నారో దాన్ని ఇచ్చేయటము, పూర్వ పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవటము, ఏదైనా కార్యం మొదలు పెడితే దానం ధర్మం లాంటివి చేయటము, సదా కాలక్షేత్రం అంటే మంచి కళా కాలక్షేపాలు చేస్తారు. అట్లానే ఇష్టకార్యసిద్ధి కూడా కలుగుతుంది. ఈ విధంగా కుజుడు అనుగ్రహం కూడా కలుగుతుంది. అట్లానే ఈ కుజుడి యొక్క అనుగ్రహం వల్ల ఇది యొక్క సజ్జన సాంగత్యము, ధనప్రాప్తి, కథలు కూడా మంచి మంచి అద్భుతమైన చరిత్ర కథలు విని ఆ యొక్క ఆరోగ్యంగా ఉంటారు, సుఖముగా ఉంటారు. అట్లనే బుధుడు యొక్క పరిస్థితిని చూసినట్టయితే మకర రాశికి ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే వీరికి తొమ్మిదవ స్థానంలో మనకు కొంతవరకు అలసత్వము, కీర్తి ప్రతిష్టలు, అసత్య భాషణము, మానసిక భీతి, హృదయతాపము, రోగము, విజయప్రాప్తి, సుఖము, ఈ విధంగా మానసికమైనటువంటి భీతి అంటే భయపడటం అనేది ఉంటుందండి. అక్కడ ఏమీ ఉండదు కానీ భయపడిపోతారు ఎంబటే. ఆ భయాన్ని వీడండి. కాబట్టి మానసికమైనటువంటి భీతిని ఉండకుండా చూసుకోండి. అట్లనే గురువు యొక్క పరిస్థితి చూసినట్టయితే వీరికి పంచమ స్థానంలో ఈ విధంగా ఉండే శుక్రుడు మళ్ళీ సప్తమ స్థాన సంచారము, ఈ యొక్క అష్టమ స్థాన సంచారం వల్ల శుక్రుడు వీరికి స్థిరాస్తుల వృద్ధి, కీర్తి లాభము, బంధుమిత్ర సాంగత్యము, అనేకమైనటువంటి మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి శుక్రుడు యొక్క అనుగ్రహం బాగా ఉంది. అట్లనే కేతు అష్టమ స్థాన సంచారం వల్ల ఆకస్మిక ధన లాభాలు కలుగుతాయి. ఆకస్మికమైనటువంటి వైద్య పరికరాలు కానీ భక్తి భావన కానీ అత్యద్భుతంగా ఉంటాయి. కాబట్టి అనుకూలమైనటువంటి మాసంగా గోచరిస్తుంది సెప్టెంబర్ మాసం మకర రాశి వారికి. ఇదివరకు కాలం కన్నా మకర రాశి వారికి కొంత అనుకూలమైన మాసం కాబట్టి మీరు ఇంకా మంచి ఫలితాలు కూడా పొందాలి అని అంటే ఒక శని అనుగ్రహం పొందండి. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి రండి. వెంకటేశ్వర స్వామి గుడిలో వెంకటేశ్వర స్వామి దీపారాధన కానీ, వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పణ కానీ, వెంకటేశ్వర స్వామికి అనేకమైనటువంటి అర్చనలు అభిషేకాలు చేసుకోవటం వల్ల మంచి సత్ఫలితాలు గోచరిస్తున్నాయి. మొత్తం మీద ఈ మకర రాశి వారికి ఇంకా వినాయక చవితి రోజుల్లో నవరాత్రుల్లో మహాగణపతికి మీకు తోచిన విధంగా స్వామి అనుగ్రహాన్ని పొందాలి అని అనుకున్నట్లయితే ఈ యొక్క మకర రాశి వారు ముఖ్యంగా ఏం చేయాలయ్యా అంటే వీరికి ఇంకా అనుకూలమైన స్పందన కావాలి, అనుకూలమైనటువంటి అనుగ్రహం కలగాలి అని అంటే గోధుమ రవ్వతో చేసేటువంటి ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి స్వామి అనుగ్రహం కూడా పొందొచ్చు, సత్ఫలితాలు గోచరిస్తాయి. అట్లనే ఈ యొక్క స్వామివారికి గోధుమ వర్ణంగా ఉండేటువంటి గణపతి ఆరాధన చేయడం వల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా ఇంకా చెప్పాలంటే ఈ యొక్క ఎరుపు రంగు అంటే గౌరవర్ణము అంటే పసు మన మెరూన్ రంగులో ఉండేటువంటి స్వరూపంలో ఉండే వినాయకుడిని ఆరాధన చేసినట్లయితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి బాలగణపతి అని అంటారు. అట్లనే పార్వతీ వినాయకుడు పార్వీ పార్వతీపుత్రాయ నమః అని అంటారు. కాబట్టి పార్వతీపుత్రుడిగా ఉండేటువంటి అమ్మ ఒడిలో ఉండే గణపతిని ఆరాధన చేయటం వల్ల ఈ గణపతి అనుగ్రహం కలిగి మకర రాశి వారికి ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో. శుభం భూయాత్.